లయన్స్ క్లబ్ స్వర్ణధామ నగర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షలు మరియు సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో నూట పంతొమ్మిదవ డివిజన్లో గల స్వర్ణధామ నగర్లోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో లయన్స్ క్లబ్ స్వర్ణధామ నగర్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్, బోన్ సాంద్రత పరీక్షలను రెమెడీ హాస్పిటల్ మరియు డైలీమెడ్ డయాగ్నోస్టిక్స్ సంయుక్త డైరెక్టర్ డాక్టర్ బివిఆర్ శ్రీధర్రావు సౌజన్యంతో స్వర్ణధామ నగర్ సీనియర్ సిటిజన్స్ ప్రజలకి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ ఆరోగ్య పరీక్షలలో డాక్టర్లు సతీష్, చైతన్య కిషోర్, నారాయణ గౌర్, అవినాష్ మరియు ఆసుపత్రి సభ్యులు పాల్గొన్నారు. వివిధ రంగాలలో ఉన్నత పదవి బాధ్యతలను స్వీకరించి పదవి విరమణ పొందిన పెద్దలను, వారి దంపతులను శాలువా మరియు జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. లయన్స్ క్లబ్ ఆర్యవైశ్య సంఘం, వాసవి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఒకరికొకరు సన్మానం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రస్తుత లయన్స్ క్లబ్ హైదరాబాద్ జిల్లా గవర్నర్ ఏ అమర్నాథరావు, పూర్వ జిల్లా గవర్నర్ పిసి ఓబులరెడ్డి, జిల్లా senior citizens secretary Raghavendra Rao, president Ravender Rao, secretary Gandhari Prabhakar తదితరులు విచ్చేశారు.
విధంగా ఇంత గొప్పగా, ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఈ లయన్స్ క్లబ్ గౌరవనీయులు అమర్నాథ్ గారు మరియు వారి టీము, ఈ యొక్క కాలనీకి సంబంధించిన మన గౌరవనీయులు రాఘవేంద్రరావు గారు మరియు ప్రభాకర్ గారు, కృష్ణ గారు, ఎందరో అతిరథ మహారథ మహారథులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి వారి సేవలు వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళ సేవలను అందించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు వాళ్ళందరికీ మనమందరము ఈ ఆర్గనైజ్ చేసిన వీళ్ళందరికీ ఒకసారి కరతాళ ధ్వనులతో ఘనంగా అభినందనలు తెలియ తెలియజేయవలసినదిగా మనవి. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమం మనం ఇంత కనుల విందుగా చేసుకున్నందుకు నిజంగా వీళ్ళందరికీ రుణపడి ఉన్నామని మనమందరము వీరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కాలనీ సభ్యులకు, ఈ యొక్క స్టేజ్ మీద ఉన్న అతిరథ మహారథులు, పెద్దలు, గౌరవనీయులు వీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను బోయినపల్లి ఆర్యవైశ్య సంఘం Vasavi charitable trust founder chairman, ఇప్పుడు కూడా చైర్మన్గా ఉన్నాను. నా యొక్క మా సభ్యుల యొక్క సహకారంతో ఈ యొక్క మన కాలనీలోని మన ఈ రోడ్డు దగ్గర రెండు వందల ఎనభై ఎనిమిది గజాలు మేము ఖరీదు చేయడం జరిగింది. అతి త్వరలోనే ఆ యొక్క భవన నిర్మాణంను కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. మేము కూడా మీలో ఏకమై మీ అందరితో ఉండి మా యొక్క వైశ్య సభ్యులను మరియు మీ అందరితోని ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తానని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాఘవేంద్రరావు గారు ఒక అమూల్య సందేశాన్ని ఇస్తారని వారు.
కాలనీ వాసులకు మరియు పక్క నుండి వచ్చిన వివిధ కాలనీల సభ్యులకు లయన్స్ క్లబ్ ఆఫ్ స్వర్ణధామ అనగానే ఒక విధమైనటువంటి ఉత్తేజం కలుగుతుంది. ఎందుకంటే స్వర్ణధామ నగర్ క్లబ్ పెట్టి రెండు వేల ఎనిమిదిలో మన ఈ క్లబ్ను స్థాపించడం జరిగింది. ఆ టైంలో వారం రోజులకే ఈ క్లబ్ను నిర్మించుకోవటం, రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ప్రతి కార్యక్రమాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్వర్ణధామ ఒక గుర్తింపు గల క్లబ్గా త్రీ ట్వంటీ డిలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, మరి దీని వెనుక చాలా మంది కార్యకర్తలు, చాలామంది సభ్యుల సహాయ సహకారాలు ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల ఎనిమిదిలో క్లబ్ స్థాపించిన నాటి నుంచి తొమ్మిది పదవ సంవత్సరం చాలా క్రిటికల్కి వెళ్ళిపోయింది క్లబ్బు. అప్పుడు సాంబశివరావు గారు, నేను ఇద్దరు ముగ్గురం కలిసి ఎట్లాగైనా క్లబ్ నిలబెట్టాలనే ఉద్దేశంతో అమర్నాథ్ గారి సహకారంతో క్లబ్లో నెంబర్లను తక్కువ చేసి క్లబ్లో పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ప్రవర్ధమానంగా రోజు రోజుకు జరుపుకుంటూ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముంగటికి వెళ్తూ ఉన్నాం. మరి స్వర్ణధామ నగర్ అనగానే ఒక గుర్తింపు ఉన్నది మన కాలనీకి. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ చాలామంది ఉంటారు కాబట్టి నేను, లింగారెడ్డి గారు కొంతమంది సీనియర్ సిటిజన్స్ను షష్ఠి పూర్తి మహోత్సవం చేసుకోవాలని చెప్పి సంకల్పంతో ఆ సంకల్పంతో మేము చిన్నజీయర్ స్వామి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చిన్నజీయర్ స్వామి గారే దీనికి నామకరణం చేశాడు ఈ కాలనీకి. కాలనీకి కానీ, టెంపుల్కి కానీ, ప్రారంభోత్సవం కానీ, ముహూర్తం కానీ ప్రతి ఒక్కటి ఆయన చేతుల మీదనే జరుగుతుంది కాబట్టి షష్ఠి పూర్తి మహోత్సవం కూడా ఆయన చేతులతోనే పాంప్లెట్ ప్రింట్ చేపిద్దామనే ఉద్దేశం పోవడం జరిగింది. ఆయన మేము ఏమనుకున్నామంటే మా కాలనీలో పదిహేను మంది, పదహారు మంది, ఇరవై మంది కన్నా ఎక్కువ మంది షష్ఠి పూర్తి ఉన్న వాళ్ళు లేరు, వాళ్ళొకరికే చేసుకుందామని అభిప్రాయంతో పోవడం జరిగింది. అక్కడ ఆయన పోయిన తర్వాత దాని నామకరణం షష్ఠ శతషష్ఠి పూర్తి మహోత్సవం అని నామకరణం చేశాడు. దానికి మేము పదిహేను పదహారు మందికే వస్తామని కూడా మీరు వంద మంది పేర్లు రాసిన స్వామి, వంద మంది పేర్లు రాసిన మీరు చేస్తారు పోండి, మీకేం కాదు పొమ్మన్నాడు. పోయిన తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. మరి కాలనీలో గుడిలో మహాదేవ్ గారు, లింగారెడ్డి గారు, కాలనీకి సంబంధించిన రామలింగారెడ్డి గారు, మరి పెద్ద మనుషులు కృష్ణారెడ్డి గారు, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు కాలనీలో ఉన్నాయి కాబట్టి ఇంత ముందుకు పోతున్నామని ఏ ఏ గొడవలు లేకుండా, ఏ కార్యక్రమాలు లేకుండా, గొడవలు లేకుండా ముందుకు పోతున్నాం కాబట్టి మీ అందరూ సహకరిస్తున్నారు కాబట్టి భగవంతుని చల్లగా ఉండాలని, మన కాలనీ ప్రతి ఒక్కరూ ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
షార్ట్ అండ్ స్వీట్గా చెప్పి ఈ కార్యక్రమం వివరాలు, మరి ఈ దీని యొక్క నేపథ్యం, సీనియర్ సిటిజన్కి సన్మానం చేసే నేపథ్యం కూడా బాగా చెప్పారు. మీకు ధన్యవాదాలు సార్. మనము ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మా లయన్స్ క్లబ్ గవర్నర్ గారు మా సమావేశానికి వచ్చడం చాలా సంతోషం. మరి వారి యొక్క అమూల్య సందేశాన్ని విని-, విని-, విందామని వారితో కోరుతున్నాం. వారు తమ సందేశాన్ని ఇవ్వగలరని మనవి.
Hyderabad Swarnadhama senior citizens సెలబ్రేషన్స్కు అధ్యక్షత వహిస్తున్నటువంటి క్లబ్ అధ్యక్షులు రవీంద్రరావు గారు, పితృ సమానులు, ఈ గుడికి కానీ ఈ కాలనీకి కానీ ఆద్యులుగా ఉంటూ ముందు నడిపిస్తున్నటువంటి రాఘవేంద్రరావు గారు, కార్యదర్శి ప్రభాకర్ గారు, ట్రెజరర్ కృష్ణ గారు, ప్రోగ్రామ్ చైర్పర్సన్ సుబ్బరాజు గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దవారందరికీ కూడా, పితృ సమానులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. లో ముఖ్య అతిథిగా అయినా కూడా మాట్లాడడం అంటే హనుమంతుని ముందర కుప్పిగంతులు వేయడమే అని అనిపిస్తుంది. అనుభవంతో జీవితాన్ని గడించిన మీరు, అనుభవాన్ని పుస్తకాల్లో నేర్చుకుంటున్నది మేము. సో అనుభవము ఎప్పుడు కానీ చాలా గొప్పది. ఎందుకంటే అది చేసిన మంచి చెడులను, కష్ట సుఖాలను చూచి ఎంతో అనుభవాన్ని గడించినటువంటి ఇది. అందుకోసమే ఉమ్మడి కుటుంబాలకు విలువ ఎక్కువ ఉండే. ఉమ్మడి కుటుంబాల నుంచి విలువ అయిపోయి ఎప్పుడైతే స్మార్ట్ ఫ్యామిలీస్ ఏర్పడ్డాయో అప్పటి నుంచేలే మెంటల్ స్ట్రెస్లు ఏర్పడి సమాజంలో చాలా చాలా మటుకు ఈరోజు ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
చాలా సూసైడ్స్ ఈరోజు ప్రతి నలభై సెకండ్స్లకు ఒకటి ప్రపంచంలో ఒక వ్యక్తి సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది మెంటల్ స్ట్రెస్తో. అలాగే భారతదేశంలో ప్రతి ఏడు నిమిషాలకు ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఎందుకోసం అంటే ఓన్లీ మెంటల్ స్ట్రెస్. ఆ మెంటల్ కునే ఒక ఒక వ్యక్తిత్వాన్ని, ఆ ఛాలెంజ్ను మనం కోల్పోతున్నాం. అదే ఉమ్మడి కుటుంబాల్లో సాధించినటువంటి గొప్ప విషయం. ఆనాడు ఇటువంటి చాలా తక్కువగా ఉండేటువంటి కార్యక్రమాలు, ఇటువంటి సంఘటనలు చాలా తక్కువగా జరిగేది. ఈరోజు ఆ సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇది ఎస్పెషల్లీ చిన్న కుటుంబాలైన తర్వాత పిల్లల్లోపట మనము ఆ సంస్కృతి సాంప్రదాయాలే కాదు, వారి కష్టం అంటే ఏంటియో తెలియని పరిస్థితి ఏర్పడ్డాయి. రోడ్డు దాటాలంటే కూడా అమ్మా నాన్న వాడు ఏడ దాటుతాడని చెప్పేసి రోడ్డు దాటి చెయ్యి పట్టుకొని దాటించే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆఖరికి మార్కెట్లో పోతే కూరగాయలను కూడా వాడు తెలుసుకునే పరిస్థితి లేదు, చెప్పాల్సిన పరిస్థితిలో ఉన్నాయి. వారికి ఆఖరికి వరికి మొక్కతోనొస్తుందా చెట్టుతోనొస్తుందా కూడా తెలియని పరిస్థితిలో మనం పె పోతూ ఉన్నాం. అటువంటి పరిస్థితి నుంచి ఇటువంటి అన్నీ కూడా ఎందుకోసం ఈ సీనియర్ సిటిజన్స్ ఏర్పడుకోవడం అంటే ఈరోజు సమాజానికి వారి యొక్క సలహాలు సూచనలు అవసరం, ఆ అనుభవాలు అవసరం. అవి ఎంతైనా కూడా మనం నేర్చుకో ఒక పనిని చేయాలంటే మనం చాలా కష్టపడి చాలా చేయాల్సి ఉంటుంది, కానీ అనుభవంతో చాలా ఉంటాయి. అందుకోసం ఓ మహానుభావుడు అంటాడు, చేయగలిగినటువంటి జీవితం అంటే ఏమిటో తెలిసే వరకే సగం జీవితం గడిచిపోతుందట. జీవితం అంటే ఏమిటో తెలిసే వరకే సగం జీవితం గడిచిపోతుందట. ఏమి చేయాలో నిర్ణయించుకునే లోపల మిగతా జీవితం గడిచిపోతుందట. అలా చాలామంది జీవితాల్లో ఏమి చేయాలో ఏది సాధించాలో తెలియకనే వారి జీవితాన్ని గడించుకొని గడిపించుకొని అలా గడిపరుచుకుంటారో వారు మాత్రమే మహానుభావులుగా ఎదుగుతున్నారు, మహానుభావులుగా గొప్ప వాళ్ళు అవుతున్నారు. ఈరోజు చాలా మటుకు ఆ స్థితిని చేసిన వారు ఉన్నత స్థితిలో ఉంటున్నారు. ఆ స్థితి తెలియని వారు సామాన్య జీవితం కలిపి అలా జీవితాన్ని ముగించేసుకుంటున్నారు. అందుకోసమే చాలా మటుకు జీవిత పరమార్థాన్ని తెలుసుకొని ఒక ఏజ్కి వచ్చిన తర్వాత, అంటే చిన్నప్పుడు విద్య అని చెప్పేసి ఇంకా పెడుతుంటాం, తర్వాత డబ్బు వెనుక పరిగెత్తుకోవడం. లయన్స్ క్లబ్స్ అనేది ఒక అంతర్జాతీయ సేవా సంస్థ. దాదాపు రెండు వందల పైగా దేశాల్లో విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మా branch Lions Club of Hyderabad Swarnadhama ఈరోజు సీనియర్ సిటిజన్స్ ఆనరింగ్ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటిన సీనియర్ సిటిజన్స్ డేగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ కాలనీలోని ఎంతో అనుభవజ్ఞులైన, సమాజానికి ఎంతో విశిష్ట సేవలు అందించినటువంటి సీనియర్ సిటిజన్స్ గుర్తి గుర్తించి ఈరోజు హైదరాబాద్ స్వర్ణధామ తరఫు నుంచి వెళ్ళి ఈ వేదిక మీదకి వెళ్ళి అందరినీ కూడా చేయడం జరిగింది. దీనికి కృషి చేసినటువంటి రాఘవేంద్రరావు గారు, రవీంద్రరావు గారు, ప్రభాకర్ రావు గారు, కృష్ణ గారు, అండ్ సుబ్బరాజు గారికి అందరికీ కూడా మా అభినందన, సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.